Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's Kitchen. ఈరోజు వీడియోలో అయితే న్యూ ఇయర్ అలాగే క్రిస్మస్ స్పెషల్గా ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే బేకరీ స్టైల్లో donuts ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇందులో ఎగ్స్ కానీ ఈస్ట్ కానీ ఏమీ యూజ్ చేయకుండానే పర్ఫెక్ట్ బేకరీ స్టైల్ ఈ donuts ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా ఒక కప్లోకి అయితే ఒక పావు కప్పు వరకు పాలు, కొంచెం గోరువెచ్చగా ఉండే పాలైతే ఒక కప్లోకి వేసేసుకోండి. సో అందులోకైతే ఒక వన్ టీ స్పూన్ వరకు వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ ప్లేస్లో మీరు నిమ్మరసమైన వేసుకోవచ్చు. సో వెనిగర్ వేసి ఒక టూ మినిట్స్ అలా కలిపేసి పక్కన పెట్టారంటే పాలు అనేవి చిన్నగా విరగడం స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు అలా పక్కన పెట్టేసుకోండి ఒక టెన్ మినిట్స్ వరకు. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక జల్లెడ పెట్టేసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు, ఇవన్నీ కూడా వేసేసుకొని ఫైన్గా జల్లించుకోవాలి. అండ్ మనకి షుగర్ టేస్ట్ కోసం ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ కూడా వేసుకోండి. ఇది ఓవర్ స్వీట్ ఉండదు, మైల్డ్ స్వీట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఫైన్గా జల్లించుకున్నాక మరొకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకైతే మనం ఇందాక వెనిగర్ కలిపి పెట్టుకున్న పాలు ఏవైతే ఉన్నాయో సో వాటిని అయితే ఈ పిండిలోకి వేసేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ కానీ కరిగించి పెట్టుకున్న బటర్ కానీ వేసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని విస్కర్ తోటి మరొకసారి ఈవెన్గా మొత్తం కూడా కలిసిపోయేంత వరకు ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు చేతితోటి పిండిని మనం బాగా కలుపుకోవాలి. ఇది చపాతీ పిండిలా గట్టిగా కాకుండా కొంచెం స్టిక్కీగా ఉండాలి. చూసారు కదా, మన చేతికి అంటుకుంటూ ఉండాలన్నమాట. మనకి తర్వాత పర్ఫెక్ట్ డోలాగా తయారవుతుంది. ప్రస్తుతానికైతే ఇలా స్టిక్కీగా కలుపుకొని మూత పెట్టేసుకొని thirty five to forty minutes లేదా ఇంకా టైం ఉంది అనుకుంటే వన్ అవర్ అయినా సరే నానబెట్టండి. సో ఆ నానబెట్టడం వల్ల పిండిలో ప్లఫీనెస్ అనేది పెరిగి ఆ donuts అనేవి చాలా స్పంజీగా ప్లఫీగా వస్తాయి. ఈస్ట్ లేకపోయినా ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు ఇలా సోక్ చేయడం వల్ల. ఇప్పుడైతే ఈ పిండిని తీసేసుకొని ఇప్పుడు ఒక ఏదైనా టేబుల్ కానీ లేకపోతే ఏదైనా చెక్క లాంటిది, చాపింగ్ బోర్డ్ లాంటిది తీసుకొని దాని మీద కొంచెం పొడి పిండి చల్లుకొని ఈ విధంగా పిండిని అప్ అండ్ డౌన్స్ లాగా లాగుతూ మళ్ళీ దానికి దగ్గరగా అంటూ వీడియోలో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చేయండి. సో ఈ విధంగా మినిమం ఒక పది నిమిషాల పాటన్నా చేయాలి. సో ఇలా చేయడం వల్ల ఈ పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయ్యి donuts అనేవి ఫ్లఫీగా వస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు చేయాలి. ఇలా స్టిక్కీగా ఉన్నా సరే మనము ఈ విధంగా మర్దన చేస్తున్నట్టు చేస్తుంటే ఫైనల్గా పిండి అనేది ఈ విధంగా నీట్గా తయారవుతుంది. ఆ స్టిక్కీనెస్ ఏదైతే తడి అయితే ఉంటుందో ఆ తడి కూడా పోతుంది. మీకు మరీ స్టిక్కీగా ఉంది అనుకుంటే కొంచెం లైట్గా పొడిపిండి చల్లుకుంటూ చేయండి. ఇలా కంప్లీట్గా ఒక ముద్దలాగా ఫామ్ అయిన తర్వాత, నీట్ డోలాగా తయారైన తర్వాత ఇప్పుడు దీన్ని ఈ విధంగా చపాతీ కర్రతోటి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా స్ప్రెడ్ చేయకూడదు, అలాగని మరీ మందంగా ఉండకూడదు, ఈ లెవెల్లో ఉండాలి. ఇలా ఉన్న తర్వాత మీ దగ్గర donut కటర్ ఉంటే దానితో కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా ఉన్న ఒక రౌండ్ గ్లాస్ తీసుకొని దానికి కొంచెం పిండిలో ముంచి గ్లాస్ని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిండి అనేది గ్లాస్ కతుక్కోకుండా ఉంటుంది. కట్ చేసిన తర్వాత మధ్యలో ఏదైనా ఎసెన్స్ బాటిల్ మూత ఉంటుంది కదా, సో ఆ మూతతోటి కట్ చేశారంటే చక్కగా donut షేప్లోకి వస్తాయి అన్నమాట అన్నీ కూడాను. అన్నీ కట్ చేసుకున్నాక ఈ విధంగా మిగిలిన పిండిని ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మరొక్కసారి ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా నీట్గా కలుపుకున్న తర్వాత దాన్ని కూడా ఈ విధంగా డోనట్స్లా చేసుకోవాలి. చేసుకున్నాక వాటి మీద క్లాత్ కప్పేసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కేలోపు అవి ఎండిపోకుండా ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని అందులో కొంచెం పిండి వేసి చూడండి. అది వేసిన తర్వాత పిండి అనేది చిన్నగా అది కాలుతూ దాని తర్వాత అదే పైకి రావాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో అసలు ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండి అనేది ఆయిల్లో ఇలా తేలుతూ ఉంటే మనకి డో అనేది కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు డోనట్స్ని ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. వేయగానే కలపకూడదు, వాటంతట అవే చిన్నగా కాలి పైకి వస్తాయి. చూసారు, మీరు వీడియోలో చూసినట్లయితే అర్థమవుతుంది. చూసారు కదా, వాటంతట అవే కాలి పైకి వచ్చిన తర్వాత అదే మీడియం ఫ్లేమ్లోనే అవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవడం వల్ల లోపల పిండి కూడా చక్కగా కుక్ అవుతుంది అండ్ పైన కూడా క్రిస్పీగా తయారవుతాయి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం కంప్లీట్గా మాడిపోయి నల్లగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. మీరు ఇది కాల్చే విధానంలోనే ఈ donut టేస్ట్లు అనేవి ఉంటాయి అన్నమాట. సో మిగతా అన్నిటినీ కూడా ఇదే విధంగా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ అది ఒకటి కాలి పైకి వచ్చిన తర్వాత మాత్రమే ఇంకొకటి వేసుకోండి, అన్నీ ఒకేసారి వేయొద్దు. మీకు పెద్ద కళాయి తీసుకున్నట్టయితే ఒక్కొక్కటిగా వేసుకుంటూ అది కొంచెం ఒకటి కాలి పైకి వచ్చిన తర్వాత మిగతా అన్ని కూడా వేసుకొని అన్నిటిని కూడా ఇదే విధంగా పర్ఫెక్ట్గా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్ అండి donuts చేసుకోవడం కూడా. ఈస్ట్ అలాగే ఎగ్స్ కూడా లేకుండా ఇలా వెజిటేరియన్ లాగా చేసుకోవచ్చు. ఈస్ట్ మనకి హెల్త్కి అయితే అంత మంచిది కాదు. వీటిని మన పిల్లలు కూడా పెడతాం కాబట్టి పిల్లలకు కూడా ఈస్ట్ అనేది హెల్త్కి అయితే అస్సలు మంచిది కాదు. కాబట్టి ఈస్ట్ లేకుండా కూడా ఇలా పర్ఫెక్ట్ donuts చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా స్పంజీగా చక్కగా పొంగుతూ ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా అన్నిటిని డోనట్స్ని తయారు చేసుకున్నాక ఇప్పుడు మనం వీటిని మన క్రియేటివిటీకి తగ్గట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి పంచదార పౌడర్ని మిక్సీలో వేసి చేసుకున్న పంచదార పౌడర్ ఏదైతే ఉంటుందో సో దాన్ని ఈ donut ని అందులో డిప్ చేస్తున్నాను. మీరు పౌడర్ కాకుండా క్యాస్టర్ షుగర్ యూస్ చేసుకోవచ్చు. క్యాస్టర్ షుగర్ అంటే ఏం లేదు, షుగర్ని మనకి మిక్సీ జార్లో వేసేసిన తర్వాత ఒక రెండు పర్ల్స్ ఇచ్చారంటే చిన్న చిన్నగా తయారవుతాయి. అది క్యాస్టర్ షుగర్ అనమాట. సో దాన్ని కూడా డిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ పౌడర్లోకి డిప్ చేసుకున్నాక దీని మీద మీకు ఇష్టం ఉన్న కలర్స్ స్ప్రింకిల్స్ చల్లుకోవచ్చు అనమాట.
అండ్ ఇప్పుడు ఇంకోటి నేను చాక్లెట్ సిరప్ తీసుకున్నాను, హర్షీస్ చాక్లెట్ సిరప్. మీకు సిరప్ లేనట్లయితే చాక్లెట్ గెనాష్ కూడా ఉంటుంది. సో గెనాష్ కూడా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటని నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. నేను ఐ కార్డ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి గెనాష్ ఎలా తయారు చేసుకోవాలో. మీ దగ్గర ఈ విధంగా సిరప్ ఉన్నా సరే సిరప్లో కూడా డిప్ చేసుకొని దాని మీద స్ప్రింకిల్స్ చల్లుకోవచ్చు అనమాట. సో అదే గెనాష్ కానీ లేకపోతే మీ దగ్గర డార్క్ చాక్లెట్ కాంపౌండ్ ఉన్నా సరే దాన్ని కూడా మెల్ట్ చేసుకొని మీరు డిప్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. సో చాలా బాగుంటుందండి donuts ఈ విధంగా చాక్లెట్ సిరప్. అలాగే మీరు వైట్ చాక్లెట్ సిరప్లో కూడా మీరు డిప్ చేసుకోవచ్చు. కలర్ఫుల్గా కనిపించాలి అంటే మీకు క్రియేటివిటీకి తగ్గట్టుగా ఎట్లా అంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దట్టు ఇది హెల్దీ కూడా. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు హెల్దీ వర్షన్లో చేసుకోవాలి అనుకుంటే. ఇప్పుడు ఈ విధంగా ఇంకో donut మీద కూడా చాక్లెట్ సిరప్ని ఈ విధంగా లైన్గా జిగ్జాగ్ షేప్లో కూడా డెకరేట్ చేసుకోవచ్చు. అంతేనండి, మీ క్రియేటివిటీ తగ్గట్టు ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, పర్ఫెక్ట్ బేకరీ స్టైల్ donuts అనేవి రెడీ అయిపోయాయి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ స్పెషల్గా చేసుకోవచ్చు అనమాట. చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి donuts చేయడం వల్ల. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్ని ఫాలో అయ్యి చేయండి. మీకు పర్ఫెక్ట్ స్పాంజీగా ఉండే donuts అనేవి రెడీ అయిపోతాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి న్యూ ఇయర్కి లేదా క్రిస్మస్కి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇలాంటి మరిన్ని కేక్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, కొలీగ్ కొలీగ్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends, thanks for watching.